Tollywood senior hero megastar Chiranjeevi ఈ పేరు చెబితే చాలా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అంతా తెగ ఎగ్జైట్ అవుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఆయన సినిమా వస్తుందంటే చాలు మెగా అభిమానులు అంతా పూనకాలతో ఊగిపోతుంటారు. మరీ ముఖ్యంగా ఆయన సెకండ్ ఇన్నింగ్స్ను ప్రారంభించినప్పటి నుంచి మరింత ఎగ్జైట్ అవుతూ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ జోరు చూసినా Chiranjeevi గారు కూడా అందుకు తగ్గట్లుగానే సినిమాలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఏటా రెండేసి చిత్రాలు నటించేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు Chiranjeevi గారు. విరామం లేకుండా తెగ కష్టపడిపోయేందుకు ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు Chiranjeevi. అయితే ఇప్పటికే Viswambhara సినిమా షూటింగ్తో బిజీగా ఉన్న మెగాస్టార్ గారు ఇప్పుడు మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. తనకు నచ్చిన ఓ కథను డైరెక్టర్తో పాటు ప్రొడ్యూసర్ కూడా దొరకడంతో Viswambhara కాగానే సినిమా చేసేందుకు ఓకే చెప్పారట. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 150వ సినిమాగా రూపుదిద్దుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి 157వ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan నటించనున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో Viswambhara సినిమా తెరకెక్కుతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానుంది. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే ఈ సినిమా 156 సినిమాగా చూసుకోవచ్చు.